స్టవ్ వెలిగించి బాండి ఒకటి పెట్టుకొని ధనియాలు పావు కిలో దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక అరకిలో మధ్యకు తుంచి తొడుములు తీసేసి ఇలా దోరగా అయ్యేంత వరకు మాడకుండా వేపుకొని పక్కనకు తీసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఎండుమిర్చి కూడా వేసుకొని ఆయిల్ లేకుండా ఇలా వేపుకోవాలి. దీనివల్ల మనకు లాభం ఏంటంటే ఒక్కరు ఎండుమిర్చి పొయ్యి దగ్గరుండి ఏపితే ఇంటి మొత్తం దగ్గుతారు. అందరికీ కోరు, దగ్గు, తుమ్ములు అలా వస్తాయి కదా. అలా ఇంటి మొత్తం ఇబ్బంది పడకుండా చక్కగా ఇలా ఒక్కరోజు ఇంట్లో ఎవరు లేనప్పుడు చక్కగా ఇలా అన్నీ వేపి పెట్టుకున్నారంటే ఆ చేసేవాళ్ళు ఒక్కళ్ళే ఇబ్బంది పడవచ్చు. చూడండి, ఎండుమిర్చిలో వచ్చిన గింజల్ని చివరగా వేపుకున్నారంటే మాడకుండా వేపుకోవాలి, మాడితే మాత్రం చేదొస్తాయి. ఇలా వేగితే చాలు. దీని ద్వారా మనకు బాగా మెత్తగా అయిద్ది అనమాట మిక్సీలో వేసినప్పుడు. ఇలా మనం కారం చేసి పెట్టుకోవడం ద్వారా చక్కగా ఎప్పుడు పడితే అప్పుడు చట్నీల్లోకి, కారం పొడిలోకి, ఇగురు కూరల్లోకి, పచ్చళ్ళలోకి, దేంట్లో వాడుకున్నా కూడా మనం ఆయిల్ వేయకుండా ఇలా వేపి పెట్టుకున్నారంటే పచ్చి వాసన పోయి ఇన్స్టెంట్గా చట్నీల్లోకి చాలా టేస్ట్ ఉంటుంది, ఈజీగా పని అయిపోయిద్ది, కోరు రాకుండా ఉంటుంది. డైలీ మనం వేపామంటే దగ్గు, తుమ్ములు అందరికీ పడదు కదా ఎండుమిర్చి, కోరు వచ్చింది. నేనైతే మట్టి పాత్రలో తీసుకున్నాను, మొత్తం జల్లి పట్టేసి. ఇది టీ పాత్ర అయితే పగిలిపోయింది మట్టి కుండ, అంటే కింద కొంచెం క్రాక్ ఇచ్చింది. కరేపాకును కూడా ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఇలా బాండిలో వేసి ఎండిన తర్వాత పౌడర్ చేసి మిక్సీ పట్టుకొని ఇలా జల్లి బట్టి పెట్టుకున్నారంటే ఇన్ఫెక్షన్స్, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఇది వరమనే చెప్పాలి. తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళకు కూడా ఇది పొద్దున్నే ఒక గ్లాసులో ఏదో ఒక టైంలో తీసుకోండి. కుదరని వాళ్ళు మెడిసిన్కి దీనికి ఒక అరగంట గ్యాప్ ఉండేటట్టు దీంతోనే కొంచెం తీసుకొని నీళ్ళల్లో వేసుకొని కలుపుకొని తాగేసేయటమే. ఇన్ఫెక్షన్లను తగ్గించిద్ది, తెల్ల జుట్టుని నల్లగా మార్చిద్ది, కంటి చూపుని పెంచిద్ది, వెయిట్ లాస్ కూడా చాలా మంచిది, కళ్ళు కూడా కాంతిగా ఉంటాయి. ఆ తర్వాత ధనియాలను వేపుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టుకొని జల్లి పట్టుకొని ఒక సీసాలో పెట్టుకున్నామంటే యూరిన్ సరిగా నడవనప్పుడు ఒక స్పూన్ వేసి కొంచెం పటిక బెల్లం కానీ తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ వేసి కాగబెట్టుకొని తాగారంటే యూరిన్ బాగా నడుస్తుంది. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఎండు కొబ్బరి 2 చిప్పలు తీసుకున్నాను. ఇది ఎండు కొబ్బరి, కొంచెం బాగా నల్లగా ఉన్న చిప్పలు తీసుకున్నారంటే కొబ్బరి కారానికి టేస్ట్ చాలా వచ్చింది. ఎందుకంటే మనం ఆయిల్ వేయట్లేదు కాబట్టి. మనం ఆయిల్ వేస్తే తొందరగా ముక్కాసన వచ్చింది. ఆయిల్ వేయకుండా మనం ఇలా కడిగి చేసామనుకో కొబ్బరికాయ, ఈ కొబ్బరి ఎండి చిప్పల్ని ఇవి ఆల్రెడీ ఎండబెట్టినయే. మనం ఎందుకు కడుగుతున్నామంటే దుమ్ము ధూళి ఇదేదైనా ఉంటే పోతుంది. మనం తిన్నప్పుడు ఆ ఫీలింగ్ లేకుండా మనకి ఇష్టంగా తింటాం. కాబట్టి ఇలా కడుక్కోండి. ఇంకా ఎక్కడైనా మురికి అనిపిస్తే కడుక్కున్నారంటే చూడండి ఎంత తెల్లగా వచ్చిందో ఎండు కొబ్బరి. ఆ తర్వాత వీటిని కొంచెం సేపు అలా ఎండకి పెట్టేశారంటే బాగా ఆరిపోతుంది. ఎండిన తర్వాత చూద్దాం. ఇలా కొబ్బరి తయారు చేసి మనం ఒక్కసారి కొబ్బరి కారం పెట్టుకున్నామంటే అప్పటికప్పటికి బాక్సుల్లో కొంచెం ఏదైనా సప్పగా కూరలు అనిపిస్తే ఇది కొంచెం వేసుకొని తినొచ్చు. నేనైతే అలానే చేసి పెట్టుకుంటాను. చూడండి, ఎండిన తర్వాత ఎండు కొబ్బరిని మళ్ళీ ఎండబెట్టి ముక్కలు కోసిన తర్వాత కూడా మళ్ళీ ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత కొబ్బరి కారం ఒక్క చుక్క కూడా నూనె లేకుండా చేశాను. చూడండి, ఎండుమిర్చిలో కూడా ఎక్కడ నూనె వేయలేదు. సోంపు తీసుకుంటున్నాను. ఇది అరుగుదలకి మంచిది. కొబ్బరి గ్యాస్ కాబట్టి సోంపులో అరిగించే స్వభావం ఉంటుంది, గ్యాస్ను తగ్గించిద్ది. అలానే జీలకర్ర కూడా అరుగుదలకు మంచిది, బీపీని తగ్గించిద్ది. అంతేకాదు మలబద్ధకాన్ని కూడా ఈ రెండు తగ్గిస్తాయి. మోషన్ బాగా అయిద్ది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. వేపకుండా పచ్చి ఇలా మిక్సీ పట్టుకోవాలి. వేపకూడదు వీటిని, పచ్చి చాలా మంచి ఫ్లేవర్గా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా కారం పొడి చేసుకొని మీరు అప్పటికప్పటికి ఎక్కడికన్నా వెళ్ళొచ్చినప్పుడు అర్జెంటుగా కూరలు ఏం లేకపోతే ఇది చక్కగా కొంచెం వేసేసుకొని ఈ కారం పొడి వేసుకొని అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఒక గ్లాసు మజ్జిగ తాగితే ఆ పూటకి గడిచిపోయిద్ది అనమాట. కాబట్టి ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే వాటికి, తినే వాటికి, చట్నీల్లో కానీ పచ్చళ్ళలో కానీ అన్నంలోకి కానీ మరి కూరల్లోకి కానీ ఇగురు కూరల్లో కూడా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నేను చేసిన ప్రాసెస్లో మీకు స్మెల్ రాదు. ఇందులో మనం ఆయిల్ వేయలేదు. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసి, ఇది పింక్ సాల్ట్, బీపీ ఉన్న వాళ్ళైతేనే ఇది వాడండి, బీపీ లేని వాళ్ళు ఇది వాడాల్సిన అవసరం లేదు. మామూలు ఉప్పు సాల్ట్ వాడుకోండి. ఈ సాల్ట్ బీపీ ఉన్న వాళ్ళకి మంచిది. కొబ్బరి ఇలా పట్టిన తర్వాత చిన్నుల్లిపాయలు నేను 2 గడ్డలు ఒలిసి పెట్టుకున్నాను, అవి కూడా వేపలేదు. నేను ఎండు కొబ్బరి కూడా వేపలేదు, పచ్చిదే తీసుకున్నాను అనమాట. అంటే ఎండు కొబ్బరే వేపకుండా చేశాను. ఇవి 2 గడ్డలు తీసుకున్నాను చిన్నుల్లిపాయ, ఒలిసాను. ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న సోంపు జీలకర్ర ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా స్పూన్తో అనుకున్నారంటే అంతా వచ్చేసిద్ది. ఇవి రెండు పడడం ద్వారా మనం కొబ్బరి తిన్న గ్యాస్ ఫామ్ రాకుండా ఉంటుంది. కారం మనం పట్టి పెట్టుకున్న ఈ కారాన్ని 1 టేబుల్ స్పూన్ ఇందులో వేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేయలేదు ఈ కారం పొడిలో.
ఒట్టిదే మనం వేపి మిక్సీ పట్టుకున్నాం. అప్పటికప్పుడుకి ఇలా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటాను. సాల్ట్ కూడా సరిపోకపోతే చివర్లో మీరు కలుపుకోండి. ఇది అన్నంలో వాడుకోవచ్చు, ఇగురు కూరల్లో వాడుకోవచ్చు. చట్నీ వేసేటప్పుడు కూడా దాంట్లో కొద్దిగా ఇది వేస్తే మంచి రుచి వస్తుంది. నేనైతే బియ్యము, పెసరపప్పు, బీట్రూటు, పచ్చిమిర్చి 2, క్యారెట్ 1 ఇలా వేసి అన్నంలోనే వండేసుకుంటాను. ఇంట్లో తయారు చేసిన నెయ్యి కొంచెం స్మెల్ కోసం అవసరమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ కారం పొడిని కొద్దిగా వేసుకొని తినేసి ఒక గ్లాసు మజ్జిగ తాగుతాను. చేసుకొని ఓపిక లేనప్పుడు ఇలా నేను వండుకుంటానన్నమాట. ఇంకా వేరే కూరలు ఏం లేకుండా వీటిని, ఇందులో ఆయిల్ కలవదు కాబట్టి నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు నెయ్యి వేసుకోని అవసరం లేదు. కొంచెం సేపు దీన్ని ఇలా ఆరనిచ్చిన తర్వాత మాత్రమే ఒక దాంట్లో తీసి పెట్టుకోవాలి. దీన్ని ఇలా నేను తినేస్తాను. ఇప్పుడు సరిపోతుంది నాకు ఇది. పెనుము పెట్టు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అట్టుపిండి వేసేసి దానిపైన కొబ్బరి కారం పొడి చల్లేసి మీరు లంచ్ బాక్స్లో కానీ ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు కానీ తీసుకెళ్లారంటే హ్యాపీగా తినొచ్చు. అదే ఇందులో మనం ఇన్స్టెంట్గా చేసే చట్నీ పెట్టామనుకో సద్వాసన వచ్చింది, పిల్లలు తినకుండా పడేసి వస్తారు. ఇలా అనుకో మంచి స్మెల్తో బాగా తింటారు. నచ్చితే లైక్.